మేము చేసిన ఆపరేషన్ ల్యాప్రోస్కోపిక్ స్ప్లీన్ ప్రిజర్వింగ్ డిస్టల్ ప్యాంకర్ ఇందాక చెప్పినట్టుగా ఇంతకుముందు ఇదే సర్జరీ చేయించుకోవాలి అంటే పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళాల్సి వచ్చేది హైదరాబాద్ చెన్నై విజయవాడ ఇలాంటి పెద్ద నగరాలకి మన దగ్గరికి ఈ పేషెంట్ వచ్చారు యాభై రెండేళ్ల వయసుకల్లా వ్యక్తి తన టెస్టులు చేయించుకోగా బయట పాంక్రియాస్లో గడ్డు ఉందని బయటపడింది సో మన దగ్గరికి వచ్చి ఆపరేషన్ చేయించుకోవడానికి వచ్చారు సో ఇది మేము ల్యాప్రోస్కోపిక్ విధానంలో చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించాం మామూలుగా అయితే ఇదే బయట జనరల్ సర్జరీలు వాళ్ళు ఓపెన్ విధానంలో చేస్తారు పొట్ట కోత కోసి చేస్తారు కానీ మేము ఇక్కడైతే మొత్తం ల్యాప్రోస్కోపిక్ విధానంలో చిన్న చిన్న ఘాట్లు పెట్టే చేయడం జరిగింది సో ఇలా చేయడం వల్ల మామూలుగా అయితే మామూలుగా అయితే ఐదు రోజులు ఆరు రోజులు పడుతుంది మనిషికి తేరుకోవడానికి తినడానికి తన పనులు తాను చేసుకోవడానికి కానీ లాప్రోస్కోపిక్ విధానంలో చేయడం వల్ల రెండో రోజే పేషెంట్ ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరిగింది మొదటి రోజే తిన తినడానికి మొదలుపెట్టారు రెండో రోజు ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది అండ్ ఏ కంప్లైంట్స్ లేవు పేషెంట్ ఈస్ వెరీ హ్యాపీ విత్ అవర్ ట్రీట్మెంట్ కంప్లీట్లీ ఇది మేము ఆరోగ్యశ్రీలో కూడా చేస్తున్నాం అండి రైట్ నా పేషెంట్ కర్ణాటక పేషెంట్ తిను తిను కర్ణాటక నుంచి కర్ణాటక నివాసి సో ఇది ఆరోగ్యశ్రీ లేదు బట్ దిస్ సర్జరీ ఈజ్ ఆల్సో అవైలబుల్ ఇన్ ఆరోగ్యశ్రీ అంటే ద లిస్ట్ ఈస్ క్వైట్ ఎక్స్టెన్సివ్ మై సెల్ఫ్ నేను నేను ట్రైన్ అయింది అయితే హెపటోపాంక్రెటిక్ బిలియర్ అంటే లివర్ ప్యాంక్రియస్ లివర్ ట్రాన్స్ప్లాంట్ వాటిలో నేను స్పెషల్లీ ట్రైన్డ్ ఇక్కడ సో ఎనీ అడ్వాన్స్డ్ ఈ మూడు కేసెస్కి నేనైతే చేయగలను ఐఎమ్ వెల్ క్యాపబుల్ ఆఫ్ హ్యాండ్లింగ్ దీస్ థింగ్స్ అది కాకుండా ఎనీ అడ్వాన్స్డ్ ల్యాప్రోస్కోపిక్ సర్జరీ మామూలుగా బయట జనరల్ సర్జరీ వరకు అయితే ల్యాప్రోస్కోపీలో గాల్ బ్లాడర్ అపెండిక్స్ కొన్ని చోట్ల హర్నియా వరకు చేస్తారు అంతకన్నా ఎక్స్టెన్సివ్గా ఇవే ఉండవు కానీ మన దగ్గర ఇంకా అడ్వాన్స్డ్ ల్యాప్రోస్కోపిక్ సర్జరీస్ కూడా చేస్తున్నాం ఆల్రెడీ చేస్తున్నాం ఆరోగ్యశ్రీలో అవునండి ఎస్ ఈ చుట్టుపక్కల అనే సర్జరీకి అంటే మేము చెప్పేది ఏంటంటే మామూలుగా మీరు అడిగింది డిజిటల్ ప్యాంక్రాటెక్టమీ అనేది ఇదే చాలామంది చేస్తారు ల్యాప్రోస్కోపిక్ విధానంలో కూడా చేస్తారు అది కానీ ఇది పెద్ద పెద్ద నగరాలకే రెండు స్ప్లీన్ అన్నది ఆ ప్యాంక్రియాస్కి దగ్గరలో ఉండడం వల్ల చాలామంది దీన్ని ప్రిజర్వ్ చేయరు తీసేస్తారు కానీ స్ప్లీన్ అనే దానికి దాని ఇంపార్టెన్స్ దానికి ఉంటుందండి సో అందుకని దాన్ని ఎప్పుడు ప్రిజర్వ్ చేయడానికే మా ఫస్ట్ ప్రయారిటీ సో మా కా దానికి కొంచెం కాంపిటెన్సీ పేషెంట్స్ అన్ని కావాలి సర్జన్కి కావాలి సో వీ హ్యాడ్ సక్సెస్ఫుల్లీ డన్ దిస్ థింగ్ ఫస్ట్ టైమ్ ఇన్ ఎల్లూరు పేషెంట్కి సుమారుగా వన్ పాయింట్ సెవెన్ లాక్స్ దాకా అయిందండి మొత్తం ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్ బట్ ఇది ఆరోగ్యశ్రీలో అయితే పేషెంట్కి ఏమీ మేము ఛార్జ్ చేయట్లేదు ఆరోగ్యశ్రీలో అయితే ఫ్రీ అవుతుంది మొత్తం ఈ రకమైన గడ్డలు కొంచెం అరవై ఏళ్ళు ఆ వయసు దాటిన తర్వాత కొంచెం కామన్గా వస్తుంటాయండి సో చాలామంది భయపడిపోతూ ఉంటారు ఆపరేషన్ అనగానే ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాలి ట్యూబులు ఎక్కువ పెడతారు ముక్కులో ట్యూబ్ పెడతారు అలా యూరిన్ ట్యూబ్ పెడతారు పొట్టలో పైపులు పెడతారు అని చాలామంది భయపడుతూ ఉంటారు చాలా మట్టుకు శాతం అది అపోహలే ఇప్పుడు ఉన్న టెక్నాలజీ పరంగా కానీ ఎక్విప్మెంట్ పరంగా కానీ మా హాస్పిటల్లో అయితే ఇలాంటి మేజర్ సర్జరీస్ మొత్తం ల్యాప్రాస్కోపిక్లో చేయడానికి అనుకూలం మొత్తం సో ఆ భయాలన్నీ ఏమీ అవసరం లేదు ఇవిడు చెప్పినట్టుగానే రెండో రోజు కానీ మూడో రోజు కానీ పేషెంట్ని ఇంటికి పంపించి వేయడం కూడా జరుగుతుంది చాలా మట్టుకు సార్లు ఇంటికి కూడా వెళ్ళిపోతారు ఏ ఇబ్బంది లేకుండా సాధారణంగా ఆరు వారాల పాటు బరువులు ఎత్తకూడదన్న ఒక కండిషన్ తప్పితే వాళ్ళ ఇంటి పనులు అన్ని పనులు వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే చేసుకుంటారు దేనికి అడ్డు ఉండదు తినడానికి కానీ పనులు చేసుకోవడానికి కానీ స్నానం చేయడానికి కానీ ఏ రకమైన అడ్డు ఉండదు ఈవెన్ కుట్లు కూడా మేము కరిగిపోయే కుట్లే వేస్తాం సో మళ్ళీ కుట్లు తీయించుకోవడానికి కూడా రావాలి అన్న అవసరం కూడా లేదు పావులూరు వచ్చేవాతని కర్ణాటక నుంచి వచ్చాను నేను షుగర్ కంట్రోల్ అవ్వట్లేదని ఇక్కడ టెస్టులు చేయించుకుంటానికి వచ్చానండి వస్తే గెడ్డ ఉందని తేలింది టెస్టులలోను చేంజ్ చేసుకో అమ్మా ఆపరేషన్ అన్నారు డాక్టర్ గారు చేయించుకుంటాను అంటే నీకేం భయం లేదమ్మా నేను చేస్తాను చాలా బాగా చేస్తాను చేంజ్ చేసుకో అన్నారు చాలా బాగా చేశారండీ నేను రెండో రోజు ఇంటికి పంపేశారు నన్ను నొప్పి గట్ట ఏం వెళ్ళలేదు చాలా బాగా చేశారు సారు చేసుకుంటున్నాను అండి చిన్న చిన్న ఘాట్లు పెట్టి చేశారండి మనకి బేసిక్ అవసరమైన టెస్టులన్నింటినీ కూడా ఉచితంగానే చేయడం జరిగిందండి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ కొన్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ అవసరమైన వరకు ఆపరేషన్ అవసరమైనంత వరకు మాత్రమే వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయడం జరిగింది నైన్ పర్సెంట్ అంతా ఆరోగ్యలోనే అయిపోతాయండి టెస్టులతో సహా ఆపరేషన్ ఖచ్చితంగా అవసరమైనప్పుడు పూర్తిగా అన్నీ అంటే ఏ టు జెడ్ అడ్మిషన్ నుంచి డిశ్చార్జ్ వరకు కూడా ఆరోగ్యశ్రీలో చేయడమే జరుగుతుందండి